మూడవ తారీఖున పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి ఆ పార్లమెంట్ ఎన్నికలలో వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కడియం కావ్య గారు పోటీ చేస్తున్నారు శాసనసభకు ఎన్నికలు జరిగినాయి ఆ తెలంగాణ శాసనసభ ఎన్నికలలో నేను గ్రామ గ్రామాన తిరిగాను గ్రామ గ్రామాన తిరిగి మీరు దయచేసి నాకు ఓటేయండి నన్ను గెలిపించండి ఈ నియోజకవర్గాన్ని ఈ గ్రామాలను అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తానని నేను చెప్పాను నా మాటను నమ్మి నా పైన ఉన్న విశ్వాసంతో మొన్నటి ఎన్నికలలో నన్ను మీరందరూ కూడా ఆశీర్వదించి ఎమ్మెల్యేగా గెలిపించినందుకు మీ అందరికీ తల నేను నమస్కారం చేసుకుంటున్నా అయితే నేను మాత్రం ఎమ్మెల్యేగా గెలిచాను కానీ కాంగ్రెస్ పార్టీ సునామీలో బిఆర్ఎస్ ప్రభుత్వము కొట్టుకపోయింది అని చెప్పి నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను మళ్ళీ ప్రతిపక్షంలో కూర్చోవలసిన పరిస్థితి వచ్చింది గత పదిహేను సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి ఏ రకమైన పని చేయకుండా గ్రామాల అభివృద్ధి పట్టించుకోకుండా ప్రతి గ్రామానికి దేవాదుల ద్వారా గోదావరి నీళ్లు అందించాలనే ఆలోచన చేయకుండా పన్నులు అమ్ముకున్నాడు పదవులు అమ్ముకున్నాడు చివరికి దళిత బంధు కూడా అమ్ముకున్నాడు అమ్ముకొని మన నియోజకవర్గానికి చెడ్డ పేరు తెచ్చిండు గ్రామాలకు వచ్చినవా తాగినవా తిన్నవా ఎగివా డాన్సులు చేసినామా తోలు కొట్టినామా అన్నట్టుగానే రాజకీయం జరిగింది తప్ప ప్రజల సమస్య ఏమున్నది ఆ సమస్య ఎట్లా పరిష్కారం కావాలి పీచులకు సాగునీరు లేదు మధ్యలో కూడా సాగునీరు లేదు వేలేలకు సాగునీరు లేదు రైతులు ఇబ్బందులు పడుతున్నారు ఈ ఎత్తు ప్రాంతానికి నీళ్ళెట్లు ఇవ్వాలనే ఆలోచన మాత్రము చేయలే అట్లా పదిహేను సంవత్సరాలు నష్టమైన మళ్ళా ఐదేళ్ళు మళ్ళీ నేను గెలిచాను నేను ప్రతిపక్షంలోనే కూర్చోవలసి వచ్చింది మళ్ళీ ఈ ఐదేళ్ళు కూడా ఈ రకంగానే పోతే నేను ప్రతిపక్షంలో ఉంటే ప్రజలకిచ్చిన ఇచ్చిన హామీలు ఎట్లా నెరవేర్చాలి ప్రతి మన ప్రజలకిచ్చిన ఇచ్చిన మాటను ఎట్లా నిలబెట్టుకోవాలనే ఆలోచన వచ్చింది అదే సందర్భంలో భారత రాజ సమితి కల్వకుంట్ల కుటుంబం పైన తీవ్రమైన అవినీతి ఆరోపణలు రోజుకొకటి వెలుగు చూసు వెలుగు చూసినాయి ఒకరోజేమో కాళేశ్వరం ప్రాజెక్టు పైన లక్ష కోట్లు ఖర్చు పెట్టారు సరిగా కట్టలేదు నాణ్యత లోపం వల్ల ఆ ప్రాజెక్టు పనికి రాకుండా పోయింది అవినీతి జరిగింది అని చెప్పి ఒకరోజు పేపర్లో పెద్ద వార్త మరొక రోజు ధరణిని అడ్డం పెట్టుకొని ైదరాబాద్ లో కల్వకుంట్ల కుటుంబం వందల ఎకరా వందల ఎకరాలు ఆక్రమించుకున్నదని ఇంకొక వార్త ఇంకొక రోజేమో కేసీఆర్ గారు ఫోన్ ట్యాపింగ్ కు పాల్పడ్డాడు ప్రతిపక్షాలు మాట్లాడుకునే మాటలు విన్నాడు చివరికి భార్య భర్తలు మాట్లాడుకునే మాటలు కూడా విన్నాడు అనేక రకాలుగా ప్రతిపక్షాలను ఇబ్బంది పెట్టిండు వాళ్ళ స్వేచ్ఛను హరించి అని ఇంకొక వార్త అన్నిటికంటే దుర్మార్గమైన వార్త ఏంటంటే స్వయంగా కేసీఆర్ బిడ్డ కవిత లిక్కర్ కుంభకోణంలో ఇరుక్కొని వంద కోట్ల రూపాయల అవినీతికి పాల్పడి ఇవాళ తిహార్ జైల్లో ఢిల్లీలో ఊచ లెక్క పెడుతున్న పరిస్థితి ఒకవైపేమో అవినీతి అక్రమాలకు సంబంధించిన వార్తలు రోజుకొకటి పేపర్లలో వస్తున్నాయి ఇంకొక ఏమో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది ఏం చేయాలని ఆలోచిస్తున్న క్రమంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి మన పిసిసి అధ్యక్షులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు స్వయంగా నాకు ఫోన్ చేసి అన్నా మీలాంటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీలోకి రావాలి మీ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నాది మీ అనుభవము కాంగ్రెస్ పార్టీకి అవసరం ఉన్నది ముప్పై ఏళ్లుగా స్టేషన్ గన్పూర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే లేడు మా కార్యకర్తలు ఇబ్బందులు పడుతున్నారు మీరు మా పార్టీలో కి బాగుంటుంది అని చెప్పి రేవంత్ రెడ్డి గారు నన్ను పిలవడం జరిగింది అంతేకాకుండా అంతేకాకుండా మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇందిరా గారిని కూడా రేవంత్ రెడ్డి గారు అడగడం జరిగింది అమ్మ ఇందిరా శేషన్ గన్పూర్ నియోజకవర్గం ఎమ్మెల్యే కడియం శ్రీయర్ గారిని పార్టీలో తీసుకుందామని అనుకుంటున్నాము ఆయన మనకు ఉపయోగపడతాడు అంటే ఇందిరా గారు ఈరోజు రాలేకపోయింది ఆమె కొంచెం పంట నొప్పి అయి ఉదయం మీటింగ్ వచ్చింది కానీ ఇప్పుడు రాలేకపోయింది ఆమె ఒక మాట చెప్పింది పెద్ద మనసుతో ఆమె ఏమన్నదంటే అవినీతి అక్రమాలతోని నియోజకవర్గాన్ని నాశనం చేసిన రాజయ్య మాత్రము వద్దు పనిచేసే కడియం స్వీయాన్ని మాత్రం తీసుకుందామని చెప్పి ఇందిరాగారు చెప్పింది ఆ ఇందిరాగారి మాట మేరకు కే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నన్ను పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది అయితే ఈ నియోజకవర్గాన్ని బాగు చేయాలి మరొక ఐదు సంవత్సరాలు ఈ నియోజకవర్గం నష్టపోవద్దు ప్రజలకు మాట నిలబెట్టుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారి పిలుపు మేరకు కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు మీ అందరి యొక్క ఆమోదం మేరకు నేను కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను నేను మీ అందరికీ మాట ఇస్తున్నా నేను చేరిన నాటి నుండే నేను కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేను మీ అందరికీ కూడా ఎమ్మెల్యేను అని చెప్పి ఈ సందర్భంగా సవినీయంగా తెలియజేసుకుంటున్నాను నేను మీ అందరినీ కోరుతున్నా గ్రామాల అభివృద్ధి కొరకు నియోజకవర్గ అభివృద్ధి కొరకు పేద పేదవాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం చేయాలనే ఆలోచనతోని పీచర మద్దలగూడెం అదే విధంగా మన గుండెసాగరం సాగరం వేలేరు అదేవిధంగా గుళ్ళకృష్ణపల్లి కమర్పేట ఈ అన్ని గ్రామాలకు కూడా మన ఎత్తిపోతల పథకం ద్వారా ముఖ్యమంత్రి గారితో నిధులు నిధులు తెచ్చుకొని ఆరు నెలల్లో ఆ ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేసి పీసరా గ్రామంలోని ప్రతి ఎకరానికి గోదావరి నీళ్ళు అందించే బాధ్యత నాది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి సవినీయంగా తెలియజేసుకుంటున్నాను నేను ఇంకో మాట కూడా అడిగాను నా నియోజకవర్గంలో పేదవాళ్ళు ఎక్కువగా ఉన్నారు ఇల్లు లేని వాళ్ళు ఎక్కువగా ఉన్నారు నాకు మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇన్లు సరిపోవు ఏడు వేల ఇందిరామ ఇన్లు కావాలని నేను అడిగాను ముఖ్యమంత్రి గారు మీకు ఏడు వేల ఇందిరామ ఇస్తా అని చెప్పారు నేను మన ఇందిరా గారు గ్రామాల వారిగా పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో ముప్పై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ అందరూ ఎవరైతే ఉన్నారో ఆ జెండా పట్టుకొని ఎవరైతే తిరిగారో రేపటి ఎన్నికల్లో ఎవరైతే కష్టపడి పనిచేస్తారో అర్హులైన వాళ్ళందరికీ ఇందిరమైలిపించే బాధ్యత నాది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ఇవాళ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వం బ్రహ్మాండంగా పనిచేస్తున్నది మొన్నటికి మొన్న మొన్నటికి మొన్న ఇచ్చిన మాట ప్రకారం రైతులందరికీ రైతు బంధు వాళ్ళ అకౌంట్లలో లో జమైంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఇంకొక మాట కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పారు సూర్యుడు ఇటు కష్టాలు వచ్చినా ఆగస్టు పదిహేను లోపల రైతులకు ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తారని చెప్పి చాలా స్పష్టంగా మన ముఖ్యమంత్రి గారు ప్రకటించారు ఇవన్నీ కూడా ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో అమలవుతున్న కార్యక్రమాలు ఆరు గ్యారంటీలలో ఐదు ారంటీలు అమలైనాయి ప్రధానంగా మన మహిళలకు సంబంధించి ఆగస్టు పదిహేను తర్వాత ప్రతి మహిళ కూడా నెలకు రెండు వందల రూపాయల ఆర్థిక సహాయం ఈ ప్రభుత్వం చేయబోతున్నదని చెప్పి నేను మీ అందరికి గుర్తు చేస్తున్నా మహిళలందరికీ నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు పేదవాళ్ళందరికీ ఇందిన ఇన్లు రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారానే జరగబోతున్నదని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా చాలా మంది చాలా మాటలు మాట్లాడుతున్నారు ఇవాళ స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యేగా నేనున్నాను మీ ఆశీర్వాదంతో మీరందరూ ఆశీర్వదించి రేపు చేతి గుర్తుకు పోటీ కావ్య ఎంపీగా ఉంటది ఇందిరా గారు ఉన్నారు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది ఎమ్మెల్యేను కాదని ఇందిరను కాదని ఎంపీని కాదని ప్రభుత్వానికి కాదని ఒక్క రూపాయి పని కూడా ఎవరితోని కాదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను నిన్నటి వరకు ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని ఉన్న రీతిలో రాజ్యం చేసి అధికారులను భయభ్రాంతులకు గురి చేసి నేను ఉన్నా నేను చేసి పెడతా అని చెప్పి గప్పాలు పలికేడు పల్లరాజేశ్వరెడ్డి గారు బిడ్డ ఇక్కడ నుంచి పప్పులు ఉడకవు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను రేపటి నుంచి రేప ఎన్నికలు కాగానే ఇక్కడ ఎవరిదైనా మాట నడుస్తుంది అంటే ఇక్కడ ఏదైనా పని అవుతుంది అంటే అది కాంగ్రెస్ పార్టీ ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వం దాడి జరుగుతుంది తప్ప ఎవరితో కూడా ఒక్క రూపాయి పరి కాదు అని చెప్పి నేను మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా దయచేసి గమనించాలని చెప్పి నేను కోరుతున్నా వాళ్ళ తప్పుడు మాటలు నమ్మొద్దు అని చెప్పి నేను మీ అందరినీ కోరుతున్నా ఇక ఈరోజు దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఉన్నది పది సంవత్సరాలుగా ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నది నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు నేను అడుగుతున్న నరేంద్ర మోడీ గారిని నేను అడుగుతున్న భారతీయ జనతా పార్టీని ఈ పది సంవత్సరాల కాలంలో తెలంగాణకు మీరు ఏమి ఇచ్చారని అడుగుతున్నా తెలంగాణకు మీరు ఏమి నిధులు ఇచ్చారని అడుగుతున్నా తెలంగాణకు ఏమి తెచ్చారని అడుగుతున్నా కాజీపేటలో ఏమైనా రైల్వే కోచ్ ఫ్యాక్టరీ పెట్టారా కాజీపేటలో జంక్షన్ ను ఏమైనా డివిజన్ చేశారా బయ్యారంలో ఏమైనా స్టీల్ ఫ్యాక్టరీ పెట్టారా ఏమైనా తెలంగాణకు ఒక ప్రాజెక్ట్ ఇచ్చారా తెలంగాణకు ఒక విశ్వవిద్యాలయం ఇచ్చారా తెలంగాణకు ఒక మెడికల్ కాలేజ్ ఇచ్చారా తెలంగాణకు ఒక ఐఏఎం ఇచ్చారా తెలంగాణకు అదనంగా ఒక వెయ్యి కోట్ల నిధులు అభివృద్ధి కొరకు ఇచ్చారా ఏ ఒక్క పని చేయని భారతీయ జనతా పార్టీకి తెలంగాణలో ఓటు అడిగే నైతిక హక్కు లేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా సవినియంగా తెలియజేసుకుంటున్నా మరొక వైపు మరొక వైపు చెప్తున్నది ఏమంటున్నది మూడవసారి అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మార్స్తామంటున్నారు రాజ్యాంగాన్ని మార్చడమే కాకుండా రిజర్వేషన్లు ఎత్తివేస్తా అంటున్నారు డాక్టర్ అంబేద్కర్ విగ్రహాలను కూడగొడతా అంటున్నారు మరి భారతీయ జనతా పార్టీకి దళితులు అంటే ప్రేమ లేదు బీజేపీకి ముస్లింస్ అంటే ప్రేమ లేదు బీజేపీకి క్రిస్టియన్స్ అంటే ప్రేమ లేదు బీజేపీకి మహిళలంటే ప్రేమ లేదు బీసీలంటే ప్రేమ లేదు ఈ సమాజాన్ని కులాల వారిగా మతాల వారిగా విభజించి రాజకీయం చేస్తున్నారే తప్ప పేద ప్రజల అభివృద్ధి కొరకు పనిచేసి ఈ తెలంగాణ కొరకు తెలంగాణను అభివృద్ధి చేసి ఓట్లు అడిగే నైతిక హక్కు గాని ఓట్లు అడిగే ధైర్యం గాని భారతీయ జనతా పార్టీకి లేదు అని చెప్పి నేనే ఈ సందర్భంగా సవినీగా తెలియజేసుకుంటున్నాను అలాంటి భారతీయ జనతా పార్టీకి ఓటు వేయడం అంటే మన భవిష్యత్తును మనం నాశనం చేసుకోవడమే అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నాను ఒకవైపు బిజెపి ఒకవైపు బీఆర్ఎస్ బిఆర్ఎస్ పని అయిపోయింది బీఆర్ఎస్కిగా బతికి బట్టగట్టే పరిస్థితి లేదు ఎవరెన్ని గంతులు వేసినా ఎవరెన్ని డాన్సులు చేసినా ఎవరెన్ని రకాలుగా తొడలు కొట్టినా సభ్యత లేకుండా సంస్కారం లేకుండా నీచంగా మాట్లాడినా వాళ్ళు వాళ్ళను కుక్కలు కూడా పట్టించుకుంటలేవు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను కాబట్టి వాళ్ళ పేర్లు తీసుకోదలుచుకోలేదు నేను వాళ్ళ గురించి నేను ఆ స్థాయికి దిగజారి మాట్లాడుకో మాట్లాడదలుచుకోలేదని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను మీ అందరినీ నేను కోరేది ఒకటే అందరం కలిసి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన గ్రామాలను బాగు చేసుకుందాం మన గ్రామాలను అభివృద్ధి చేసుకుందాం మన సమస్యలను పరిష్కారం చేసుకుందాం మన వేలేరు మండలాన్ని ఒక ఆదర్శ మండలంగా తీర్చిదిద్దే ప్రయత్నం చేద్దాం మన ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేసుకొని ప్రతి గ్రామానికి ప్రతి ఎకరానికి కూడా సాగునీరు తెచ్చుకుందాం ఇన్ని ఇండ్లు తెచ్చుకుందాం ఇంకా అనేక పనులు చేసుకుందాం అని చెప్పి మీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా నేను ముప్పై సంవత్సరాలుగా మీతో ఉన్నాను ముప్పై సంవత్సరాలుగా ఎప్పుడు కూడా తప్పు పని చేయలేదు నిజాయితీగా చేశాను ఎవరి దగ్గర ఒక పదివేల రూపాయల లంచం తీసుకోలేదు పని ఇస్తానో పదవి ఇస్తానో పథకం ఇస్తానని చెప్పు ఏ ఒక్కరి దగ్గర కూడా ఏ ఒక్కరి దగ్గర కూడా ఒక పదివేల రూపాయల లంచం తీసుకొని నేను ఎరగను రాబోయే రోజుల్లో కూడా అదే రకంగా పనిచేస్తాను నేను మళ్ళీ పోటీ చేసేది అయితే లేదు నాకు కూడా వయసు వచ్చింది డెబ్బై రెండు సంవత్సరాలు వచ్చినాయి ఇంకొక నాలుగేళ్లు మాత్రము నన్ను ఎమ్మెల్యేగా ఉండే అవకాశం మీరు ఇచ్చారు ఈ నాలుగేళ్లు కష్టపడి పనిచేసి కడియం ఎమ్మెల్యే ఉన్నప్పుడే మా ఊళ్ళకి పని జరిగిందని మీరందరూ చెప్పుకునే విధంగా నేను పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా చేస్తున్నాను ముప్పై ఏళ్ళ తర్వాత ఇప్పుడు మళ్ళీ మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా డాక్టర్ కడియం కావ్య మీ ముందుకు డాక్టర్ కడియం కావ్య ఎవరో కాదు ఆమె నా బిడ్డ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను నాకు ముగ్గురు బిడ్డలు కొడుకులు లేరని నేను ఎన్నడూ బాధపడలేదు కొడుకుల కంటే మీరు దయచేసి కొడుకుల కంటే బిడ్డలు నోడే అదృష్టవంతుడు అనేది నా ఉద్దేశం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా నా బిడ్డ మంచిగా చదువుకున్నది బ్రహ్మాండమైన ఉద్యోగం చేస్తున్నది కానీ ప్రజలకు కూడా సేవ చేయాలి మా నాయన లెక్క నేను కూడా పనిచేయాలని చెప్పి రాజకీయాలలోకి వచ్చింది ఆమెకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది కొత్తగా రాజకీయాల్లోకి వచ్చింది నా బిడ్డను మీ చేతుల్లో పెడుతున్నాను ఇవాళ నా బిడ్డను ఇవాళ నా బిడ్డను మీ చేతుల్లో పెడుతున్నాను నా బిడ్డను మీ బిడ్డగా మీరు ఆశీర్వదించాలని నేను కోరుతున్నాను నా బిడ్డను మీ బిడ్డగా నా బిడ్డను మీ ఆడబిడ్డగా నా బిడ్డను మీ ఆడపడుచుగా నా బిడ్డను మీ ఇంట్లో ఒక పిల్లగా మీరు ఆశీర్వదించి నా బిడ్డ నా బిడ్డను గెలిపించాలని చెప్పి నేను కోరుతున్నాను మే పదమూడవ తారీఖున జరిగే ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ కడియం కావ్య గారి చేతి గుర్తుకు ఓటేసి మీరు గెలిపించాలని చెప్పి మీ అందరికి కూడా చేతులెత్తి నమస్కారం చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను జై కాంగ్రెస్ ఒక్క మాట